హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు మనకున్నటువంటి న్యూస్ ఏంటి అంటే కనుక, నేను రాత్రే వెళ్ళేసి వచ్చాను విద్యాభవన్కి. అయితే కనుక వాళ్ళు చెప్పింది ఏంటి అంటే కనుక, సోషల్ మీడియాలో వచ్చేటటువంటి మెసేజ్లు వస్తున్నాయని ఇటువంటి ఫేక్ న్యూసెస్ అయితే ఎవరు నమ్మొద్దు, ఇది ఖచ్చితంగా కొంచెం టైం పట్టేటటువంటి విషయము. ఈరోజు కూడా వాళ్ళకి మీటింగ్స్ అవి జరుగుతూ ఉన్నాయి. అవి అయిన తర్వాత మనకి ఈరోజు సాయంత్రానికి ఒక క్లారిటీ వచ్చి దీనికి సంబంధించి మెసేజ్లు పంపించడం కానీ, ఇవి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్కి సంబంధించి మెసేజ్లు పంపించేటటువంటి కార్యక్రమం అయితే ఈరోజు సాయంత్రానికి అయితే కనుక మనకి అవకాశం ఉంటుంది, ఛాన్సెస్ ఉన్నాయి నైంటీ పర్సెంట్ ఇవి జరగడానికి. బట్ ఇప్పుడు సోషల్ మీడియాలో రకరకాల మెసేజెస్ వాళ్ళు క్రియేట్ చేసి వైరల్ చేయడానికి కోసం చేస్తూ ఉన్నారు. దయచేసి అభ్యర్థులు ఎవరు కూడాను టెన్షన్లు పడకండి. టెన్షన్ పడకుండా మనకి అఫీషియల్ న్యూస్ అంటే కనుక మనం వెబ్సైట్లో ఓపెన్ చేసి చూడండి, అక్కడ ఉంటేనే అది కరెక్ట్ న్యూస్. అంతే తప్పితే ప్రతి ఒక్క న్యూస్ని చూసి అనవసరంగా టెన్షన్స్ పడకండి. ఇంకపోతే ఇంకొక ముఖ్యమైన విషయం నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే కనుక, డిఎస్సి అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఏదైనా మిస్టేక్స్ అంటే కనుక, నాదైతే కనుక పీజీ పర్సంటేజ్ అనేది బై మిస్టేక్ పడింది. సో అప్పుడు నేనేం చేశానంటే వెంటనే విద్యాభవన్కి వెళ్ళి అర్జీ రాసి ఇవ్వ ఇవ్వడం జరిగింది. డిఎస్సి అప్లికేషన్తో పాటు అర్జీ ఇట్లా పర్సంటేజీ మిస్టేక్ పడింది అని చెప్పి. బట్ వాళ్ళు చెప్పింది ఏంటి అంటే కనుక, సో మనం వాళ్ళు ఇచ్చినటువంటి క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది, చిన్న మిస్టేక్ ఉంటే దానికోసం ఇక్కడ దాకా పరిగెత్తుకుంటూ రావాల్సిన అవసరం లేదు అని చెప్పేసేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఏదన్నా డిఎస్సి అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు చిన్న చితగా ఏదన్నా మిస్టేక్స్ ఉంటే సో మీ క్వాలిఫికేషన్ కరెక్ట్గా ఉందా లేదా అనేది మాత్రమే వాళ్ళు చెక్ చేస్తారు. సో ప్రతిదానికి కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే కనుక.